హలో అండి, నమస్తే. Welcome back to our channel princess chitti thalli. రండి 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 విచ్చేయండి, మీరాక మాకెంతో ఆనందం కదండి. Thank you so much అండి.
ఏమిటి ఇన్ని బుక్స్ ఎవరివి అనుకుంటున్నారా? ఇంకెవరివి అండి, అల్లరి పిల్లవి, చిట్టి తల్లివి. నాన్న బంగారు గారాల పట్టి, ఇంకా అన్నయ్యకు ముద్దుల చెల్లమ్మ, మా ఇంటి దేవత అండి. స్కూల్కి వెళ్తుంది. ఇవన్నీ తన బుక్సే అండి. ఇప్పుడు అమ్మల బాధ గురించి కొంచెం మాట్లాడుకుందాము. కష్టంలో ఇష్టాన్ని అన్నట్టు. అవునండి, మాకు పంపించడం ఇష్టం ఉండదు, కానీ పంపించాలి కదా స్కూల్కి, అదే అన్నమాట. మా చిట్టి తల్లి స్కూల్కి వెళ్తుంది కదా, నాకు అంటే అమ్మలకి ఎలా ఉంటుందో ఏమో స్కూల్కి పంపించాలని 2 నెలల నుంచి ఆలోచిస్తున్నానండి. ఎలా ఉంటుందో, అందరిలో కలుస్తుందో లేదో, టీచర్ ఎలా చూసుకుంటుందో, ఎలా తింటుందో, చిన్ని చేతులతో తింటుందో లేదో, ఎలా రాస్తుందో ఏమో అని.
ఇంకా
పరిగెడుతుంది కదా, అయ్యో కింద పడుతుందేమో, అమ్మ నిద్ర వస్తుంది అని చెప్తుందేమో, అమ్మ అంటుందేమో. సారీ అండి, ఎమోషన్.
ఏడుపు వచ్చేస్తుందండి చెప్తుంటే కూడా.
ఎన్నో ఆలోచించానండి. ఇంకా మొత్తానికి స్కూల్లో జాయిన్ చేశాము. వెళ్ళక తప్పదు కదండి, ఇంకో కొన్ని రోజులు అయిన తర్వాతనైనా కంపల్సరీ జాయిన్ చేయాల్సిందే, స్కూల్కి వెళ్ళాల్సిందే, చదువుకోవాల్సిందే కదా. సో అన్ని ఆలోచనలు పక్కన పెట్టి ఇంకా మొత్తానికి స్కూల్లో జాయిన్ చేసామండి. 2-3 మంత్స్ నుంచి మా వారికి నేను ఎలా ఉంటుందో ఏమో స్కూల్లో వెళ్తూ ఎలా తింటుందో, ఎలా పరిగెడుతుందో, పరిగెడుతుంటే కింద పడుతుందేమో అని చెప్పేసి అనేదాన్ని రోజు. మా వారెప్పుడు మా బాబు కూడా ఏం కాదమ్మా, నేను వెళ్ళాను కదా, వెళ్తుంది, ఏం కాదు, నేను చూసుకుంటా కదా అనేవాడు.
మా వారు కూడా ఏం కాదులే స్వప్న అని
తనకి అన్నీ నేర్పించావు కదా, తినడం, వాష్రూమ్ వెళ్ళడం అవన్నీ ఏం వరి అవ్వ చెప్పేవాడు రోజు. స్కూల్కి వెళ్ళే ముందు రోజు మాత్రం నా ఆధార బాధలు అన్నీ బయటకి కనిపించకుండా ఇక అన్ని పనులు చేసుకుంటున్నాము రేపు పంపించడానికి స్కూల్కి. కానీ వాళ్ళ నాన్న అన్నయ్య ఇంకా మార్నింగ్ నుంచి అమ్మ స్వప్న బిడ్డ ఎట్లుంటుందో, తింటుందంటవా, వాష్రూమ్ వస్తే చెప్తుందంటవా, భయపడుతుందా అని ప్రతి ఒక్క 5 నిమిషాలకు ఒకసారి క్వశ్చన్స్ అంటే బాధ, తన బాధ బయటకు వస్తూనే ఉందండి. ఏం కాదు, తనకి అన్నీ నేర్పించాను కదా, వెళ్తుంది, నిన్న మన నువ్వేగా చెప్పావు, మళ్ళీ ఇప్పుడు ఏంటి అంటే ఇంకా రేపే కదా వెళ్తుంది, ఇక తనకు ఉంటుంది కంపల్సరీ.
అండి
ఇన్ని రోజులు కూడా ఉండే, కానీ ఇక నేను కూడా చెప్తున్నాను కదా, ఇక తను కూడా చెప్తే నేను ఫీల్ అవుతాను, నేను ఎక్కువ బాధపడతాను అని చెప్పి నాకు ధైర్యం చెప్పారు.
చేసి
ఇప్పుడు నేను ఆపోజిట్గా ఆలోచిస్తున్నాను అంతే, అండర్స్టాండింగ్. కానీ ఏం కాదు, తను తింటుంది మంచిగా, తనంతట తాను చాలా నీట్గా తింటుందండి, చాలా బాగా తింటుంది. ఏం కాదు, ఏం టెన్షన్ పడకు, ఏం కాదు అని చెప్పేసి నేను చెప్తున్నాను.
వాళ్ళ అన్నయ్య కూడా చెప్తున్నాడు వాళ్ళ నాన్నకి, ఏం కదా నాన్న మంచిగా ఉంటుంది, తను తింటుంది కదా, తనకి తినడం వచ్చే ఎంత బాగా తింటుంది, ఏం పరిగెత్తదు నాన్న, పరిగెత్తినా ఏం కింద పడకుండా నడుస్తుంది, తనకు తెలుస్తుంది అని వాళ్ళ నాన్నకి చెప్తున్నాడు మా బాబు.
అంతే. ఇంకా వాళ్ళ అన్నయ్య నిన్న మొన్ననే వానికి స్కూల్ పంపించాను అని నాకు అమ్మకి ఒక ఫీలింగ్. అంటే వాడు ఇప్పుడు పెద్దోడైపోయాడు. వాళ్ళ చెల్లికి చెప్తున్నాడు, స్కూల్ బ్యాగ్లో బుక్స్ పెడుతున్నానమ్మా, నువ్వు టీచర్కి చెప్పు, ఎవరన్నా ఏమనంటే నాకు చెప్పు, బాగా మంచిగా చదువుకోవాలి, బాక్స్ మంచిగా ఓపెన్ చేసుకోవాలి, కింద పడేసుకోవద్దు, ఈ పెన్స్ తీసుకో, ఇలా ఉండు అని చెప్తున్నాడు. సో ఒకరికొకరు పిల్లలు ఉండాలని ఇందుకే అంటారేమో నేను అనుకుంటున్నా మనసులో. అరే నిన్న నీకు ఇవన్నీ చెప్పి పంపించిన కదా, ఇప్పుడు నువ్వు అన్నీ చెప్తున్నావు చెల్లమ్మకి అని నాకు చాలా హ్యాపీ అనిపించింది. చాలా బాగుండే. అసలు ఎంత కేరింగ్ అంటే అంత బ్యాగ్ తీసుకున్నాడు, స్లేట్ పెట్టిండు, ఒక నోట్బుక్, రఫ్ నోట్బుక్ పెట్టిండు, పెన్సిల్, స్లేట్ పెన్సిల్ అవన్నీ పౌచ్లో పెట్టి సపరేట్గా, అమ్మ ఇందులో పెట్టాను, ఇలా ఓపెన్ చేసుకోవాలి, ఇలా ఉండాలి, ఇలా అని చెప్తున్నాడు. నాకైతే ఎంత అసలు సంతోషం అనిపించిందంటే చాలా హ్యాపీ అనిపించిందండి. ఇక నెక్స్ట్ డే మొత్తానికి స్కూల్కి వెళ్ళింది. ఇంకా ఎక్కువసేపు ఉంచలేదు ఆ రోజు, ఒక 1 అవర్ అలాగే 1.5 అవర్ అట్లా ఉంచినామంతే. మళ్ళీ తీసుకొచ్చేసాము. ఏమి ఏడవలేదు, మేము అనుకున్నట్టు చాలా బాగుంది. ఇంకా అక్కడ గేమ్స్ ఉంటాయి కదా, మంచిగా ఆడుకుంది. మిగతా ప్రీవియస్ వీడియోస్ చూడండి, తను బాగా ఇంట్లోనే ABCDలు అవన్నీ నేర్చుకుంది, ఇంకా శ్లోకాలు అవన్నీ వచ్చు తనకి. అయితే ఇక మొత్తానికి వాళ్ళ నాన్న కాల్ చేస్తున్నాడు, ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి, బాగుంది మాట్లాడింది, అయిపోయింది. వాళ్ళ అన్నయ్య వచ్చాడు ఈవినింగ్. అప్పుడు వాళ్ళ అన్నయ్య ఇంటికి రాగానే ఫస్ట్ వర్డ్, అమ్మ చెల్లమ్మ ఉందా, ఏం చేస్తుంది, ఎలా ఉంది స్కూల్లో, ఏమన్నా నేర్చిందా, ఎట్లా ఉంది అని ఇదే క్వశ్చన్స్. అరే ఏం లేదురా, బాగుందంట, ఏడవలేదు, చాలా బాగుంది, నేనే డ్రాప్ చేశాను, మళ్ళీ ఇంటికి వచ్చేసాను, మళ్ళీ వెళ్ళి తీసుకొచ్చాను అని చెప్పానండి అంతే. మళ్ళీ నువ్వు ఇంటికి ఎందుకు వచ్చావు, అక్కడే ఉండాలి కదా, ఫస్టే కదా, చెల్లి భయపడుతుంది కదా.
అలా ఏం కాదురా, నేను అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను, అక్కడ దగ్గరలో ఉంది కదా, వదిలేసి రాలేదు, మళ్ళీ నేను వెళ్ళి తొందరగా తీసుకొచ్చేసాను, చాలా మంచిగా ఆడుకుందంట, అసలు ఏం ఏడవలేదు బెట్ట. అయినా కానీ నువ్వు ఎందుకు వచ్చావు, ఫస్ట్ డే కదా, అక్కడ ఉండాలి కదా, అక్కడ ఉండొచ్చు కదా నువ్వు. అరే వెళ్ళిపోమన్నారా, రోజు అలాగే ఉంటుందని తనకి అర్థమవుతుందని చెప్పారు, అందుకనే చెప్పేసి అని అన్నా. ఓకే అని అప్పుడు అన్నాడండి. లేదు బెట్ట నువ్వు వెళ్ళిపో స్కూల్కి, మళ్ళీ లేట్ అవుతుంది స్కూల్కి అంటే, లేదమ్మా నేను ఉంటాను అని చెల్లెని డ్రాప్ చేసిన తర్వాతనే తన బ్యాగ్ తీసుకొని.
డైలీ ఇంతవరకు నేను బాక్స్ పెట్టినా అని బ్యాగ్లో పెట్టుకోడండి, చెప్పినా కానీ ఎప్పుడో ఒకసారి పెట్టుకుంటాడు. అలాంటిది స్కూల్ స్టార్ట్ అయినప్పటి నుంచి అన్ని బాక్సులలో అన్నం అన్నీ పెట్టేసి పెడుతున్నానండి. తనే బాస్కెట్స్ తెచ్చుకొని వాళ్ళ చెల్లెకి ఏం పెట్టాలో అవన్నీ మంచిగా పెట్టేసి అరేంజ్ చేసేసి తనే బాస్కెట్లో పెట్టుకొని, వాటర్ బాటిల్ కూడా ఎప్పుడు తను ఫిల్ చేసుకోడండి. మంచి చెల్లెకి వాటర్ బాటిల్, తనకి వాటర్ బాటిల్ తనే చూసుకుంటున్నాడు. షూస్ ఫస్ట్ డే షూస్ వేసుకెళ్ళిందండి స్కూల్కి. కొంచెం పైన షూస్ పైన పప్పు ఏదో పడిందండి. అమ్మ ఇక్కడ పప్పు పడిందని వైప్స్ తీసుకెళ్ళి తుడుస్తున్నాడు. తనే షూస్ మాత్రం ఒక్క రోజు తుడుచుకోడండి. ప్రతి ఒక్కరి ఇంట్లో మామూలుగా ఇదే జరుగుతుంది.
చిట్టి తల్లి నిద్రపోతుందండి. అయితే వాళ్ళ అన్నయ్య వచ్చాడు స్కూల్ నుంచి. తన వాయిస్ విని లేచి వాళ్ళ అన్నయ్యతో మాట్లాడి మళ్ళీ పడుకుందండి. ఇలాగా వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళట్లేదు, మళ్ళీ వాళ్ళ అన్నయ్య దగ్గర కూడా వెళ్ళట్లేదు. బుక్స్ కవర్ వేయొద్దట, ఆమెను ఎత్తుకొని కూర్చోవాలట. మళ్ళీ బుక్స్ కవర్ వేయలేదని చెప్పేసి తనే ఏడుస్తుంది. కాసేపటికి మళ్ళీ మొత్తానికి పడుకుందండి. మళ్ళీ కవర్స్ వేయడం స్టార్ట్ చేశాను. ఇంకా పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేసి వచ్చాక అమ్మల పని,
గిన్నెలన్నీ తోమేసి ఇల్లు మొత్తం సర్దుకొని అమ్మయ్య అని కూర్చుంటామా? కూర్చున్న వరకు స్కూల్ టైం అవుతుంది, వెళ్ళి తీసుకురావాలి. ఇంకా తిందామంటే కూడా తినాలనిపించదండి. అమ్మో టైం అయిపోతుంది, వెళ్ళాలి, ఎలా ఉందో ఏమో, ఇక తను నవ్వు చూడాలి, రోజు ఇంట్లోనే ఉంటుంది కదా అండి. అప్పుడప్పుడు మధ్య మధ్యలో తను పిలుస్తుందని కూడా అనిపిస్తుంది అమ్మ అని. వెళ్ళాలి, తన నవ్వు చూడాలి, తనని ఎత్తుకోవాలి. వెళ్ళి ఇంకా బిడ్డను చూసుకునేంత వరకు ఇక మనసు మనసులో ఉండదండి. తన నవ్వు చూడాలి, తను వచ్చే తను పరిగెత్తుకుంటూ మా దగ్గరికి రావాలి అమ్మ అని. అమ్మ అసలు ఎంత బాగుంటుందండి. ఇక పరిగెత్తుకుంటూ రావాలి, తన నవ్వు చూడాలి. అప్పటి వరకు ఇక మనసు కుదుట ఉండదండి.
Welcome to channel.
చిట్టల్లి మా అన్నయ్య
చిట్టలి మా అన్నయ్య, my three dad, my three dad. Thank you so much. Very good. My friend, share, welcome to my channel. Bye bye. See you tomorrow.
ఇక్కడ
ఇయ్యరా?
అయ్యో ఇక్కడ ఇక్కడ.
మీరు కూడా ఇలా ఫీల్ అయ్యారా? మీ ఇంట్లో కూడా ఇలాంటి సిచ్యువేషన్స్ ఉండేనా? కమెంట్ చేయండి. Thank you so much అండి ఈ వీడియో చూసినందుకు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.